హాయ్ అన్నలు, అందరికీ నమస్తే. ఇయాల జగిత్యాలలో నిర్వహించిన మోడర్న్ కబడ్డీ మీటింగ్ అయితే పోయినాము. ఇక పొద్దు పొద్దుగాలనే రెడీ అయ్యి నార్సింగ్ కు చేరుకుని అక్కడ మా ప్రియమైన వ్యాయామోపాధ్యాయులు నరసింహ సార్ గారిని కలిసి సిద్ధన్న, నేను, మా సార్ అందరం కలిసి మెదక్ అయితే బయలుదేరినాం. మన మెదక్ లో మన లాజర్ అన్నను, నాగరాజ్ అన్నను పికప్ చేసుకుని పెట్రోల్ బంక్ వెళ్ళి మా సార్ కారులో సిఎన్జి అయితే ఫుల్ చేయించుకుని మేము తొందరగా జగిత్యాలకైతే బయలుదేరినాం. నాకైతే ఇలా మా సార్ వారందరితో ప్రయాణం చేస్తుంటే నాకు ఎంతో సంతోషం అనిపించింది అన్న. ఇక పోతూ పోతుండగా తోవలో మేమందరం కలిసి వేములవాడలో కొలువైనటువంటి శ్రీ రాజరాజేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకున్నామన్న. అక్కడ స్వామివారి దర్శనం ముగించుకుని మేము తొందరగా అయితే జగిత్యాలలో నిర్వహించినటువంటి మోడర్న్ కబడ్డీ మీటింగ్ అయితే చేరుకున్నామన్న. అక్కడ మీటింగ్ లో Modern Kabaddi Association of Telangana President and Founder Shri Kumbham Ramareddy sir గారి చేతుల మీదుగా ప్రతి జిల్లాల వారైతే వారి యొక్క అసోసియేషన్ సర్టిఫికేట్ అయితే తీసుకోవడం జరిగింది. మేము కూడా మన మెదక్ జిల్లా మోడర్న్ కబడ్డీ అసోసియేషన్ సర్టిఫికేట్ ని శ్రీ కుంభం రామరెడ్డి సార్ గారు మరియు పలువురు పెద్దల చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది అన్న. ఈ మన మెదక్ జిల్లా మోడర్న్ కబడ్డీ అసోసియేషన్ కి బి బసవరాజ్ అన్న గారు ప్రెసిడెంట్ గా, మా ప్రియమైన వ్యాయామోపాధ్యాయులు నరసింహ సార్ గారు జనరల్ సెక్రటరీగా, నేను ట్రెజరర్ గా నియమితులు అవ్వడం జరిగింది. నాకు ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి మా ప్రియమైన గురుగారికి ధన్యవాదాలు. నాకైతే చాలా సంతోషంగా ఉందన్న. ఈ రోజును నా జీవితంలో ఎప్పుడు మర్చిపోను. ఈ తర్వాత పలువురు పెద్దల మాటల్లో ఈ యొక్క మోడర్న్ కబడ్డీ గురించి అయితే కొన్ని విషయాలు అయితే తెలుసుకున్నామన్న. నేనైతే ఒక రోజు టైం తీసుకొని మీకు అందరికీ ఈ మోడర్న్ కబడ్డీ గురించి అయితే వివరిస్తాను అన్న. తర్వాత ఈ కార్యక్రమంలో మా ప్రియమైన గురువు గారికి Modern Kabaddi of Telangana President and Founder అయినటువంటి శ్రీ కుంభం రామరెడ్డి సార్ గారి చేతుల మీదుగా సన్మానం చేయడం జరిగింది. తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుని అక్కడ ఉన్నటువంటి స్కూల్ గ్రౌండ్ లో మోడర్న్ కబడ్డీ గేమ్ ను ప్రీ మ్యాచ్ గా మాకందరికైతే సార్ వాళ్ళైతే చూపించారన్న. ఈ ప్రీ మ్యాచ్ ప్రకారంగా నేనైతే ఈ మోడర్న్ కబడ్డీ గురించి అయితే కొన్ని విషయాలు అయితే తెలుసుకున్నాను అన్న. ఈ మోడర్న్ కబడ్డీ ఆట అనేది మన మామూలుగా ఆడే కబడ్డీ ఆట కంటే చాలా తెలివి పరంగా అయితే ఉంటుంది అన్న. నేనైతే మీ అందరి కోసం ఒక రోజు టైం తీసుకుని ఈ మోడర్న్ కబడ్డీ గురించి పూర్తి వివరాలు అయితే వివరిస్తాను అన్న. అక్కడ సార్ వాళ్ళు నిర్వహించినటువంటి మీటింగ్ ను విజయవంతంగా పూర్తి చేసుకుని మేమందరం కారులో ఇంటికైతే బయలుదేరినామన్న. ఈ వీడియో మీకు అందరికి నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదే విధంగా మన చుట్టుపక్కల ఉన్న కబడ్డీ లవర్స్ కి ఈ వీడియో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి అన్న. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై కబడ్డీ, జై జవాన్, జై కిసాన్.